Hi friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. భాగ్యం నిజస్వరూపం తెలుసుకున్న ప్రేమాని కిడ్నాప్ చేయాలని చూసిన భాగ్యం, ప్రేమాని కాపాడి భాగ్యంకి బుద్ధి చెప్పిన విశ్వ. అసలు ఏం జరగబోతుంది? ప్రేమ భాగ్యం గురించి నిజం ఎలా తెలుసుకుంది? తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే చందు సేట్ని 10 లక్షల రూపాయలు అప్పుగా అడగడం కోసం సేటు దగ్గరికి వస్తాడు. చందు అక్కడికి రాగానే సేటు పలకరిస్తూ, ఏంటి చందు ఇలా వచ్చావేంటి, అన్నట్టు నీ పెళ్ళని విన్నాను అని అంటే అప్పుడు చందు, అవును సేటు, నేను త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాను అని అంటాడు. అప్పుడు సేటు, చెప్పు చెప్పు చందు అనగానే అప్పుడు చందు, ఏమీ లేదు సేటు, నాకు అర్జెంటుగా 10 లక్షల రూపాయలు అప్పుగా కావాలి. పెళ్ళైపోయిన తర్వాత ఓ 10 రోజుల్లో మీ అప్పు మొత్తం తీర్చేస్తాను అని చందు అంటాడు. చందు అలా చెప్పగానే సేటు, ఏంటి చందు, ప్రతిసారి మీ నాన్నగారు కదా డబ్బు కోసం నా దగ్గరికి వస్తారు, ఈసారి నువ్వొచ్చావేంటి అని అంటే అప్పుడు చందు, ఏమీ లేదండి, నాన్నగారికి చాలా పనులుండడం వల్ల రాలేకపోయారు అని చెప్పగానే అప్పుడు సేటు, సరే చందు, ఒక మాట మీ నాన్నగారితో ఫోన్ చేపించి మాట్లాడించు, నీకు ఎంత డబ్బు కావాలన్నా నేనిస్తాను అని సేటు మాట్లాడుతూ ఉంటే చందు షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక రామరాజు సేటుకి శుభలేఖ ఇవ్వడం కోసం షాప్ దగ్గరికి వస్తాడు. ఇక షాప్ లోపలికి వచ్చి సేటు సేటు అని పిలుస్తూ ఉంటాడు. రామరాజు పిలుపు విని చందు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక సేటు కూడా, అదిగో చందు, మీ నాన్నగారు కూడా వచ్చారు, ఇంకే మీ నాన్నగారు చెప్తే డబ్బిచ్చేస్తాను అని సేటు చెప్తాడు. అప్పుడు చందు, వద్దు సేటు, ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చినట్టు మిమ్మల్ని డబ్బు అడిగినట్టు మా నాన్నగారికి చెప్పొద్దు అని చెప్పగానే సేటు షాక్ అయిపోతాడు. ఏంటి చందు, మీ నాన్నగారికి చెప్పకూడదా అని అంటే అప్పుడు చందు, అవును సేటు, దయచేసి నేను ఇక్కడికి వచ్చినట్టు కానీ మిమ్మల్ని డబ్బు అడిగినట్టు కానీ మా నాన్నతో చెప్పకండి, ప్లీజ్ అర్థం చేసుకోండి అని చందు బ్రతిమలాడేసరికి ఇక సేటు సరే అని రామరాజు దగ్గరికి వెళ్తాడు. ఏంటి రామరాజు ఇలా వచ్చావేంటి అని అంటే అప్పుడు ఇక రామరాజు, ఏమీ లేదు సేటు, మా పెద్దబ్బాయికి పెళ్లి కుదిరింది, అందుకే మీకు శుభలేఖ ఇవ్వడానికి వచ్చాను. ఇదిగో సేటు, మీరు తప్పకుండా పెళ్ళికి రావాలి అని చెప్పగానే ఇక సేటు, అలాగే రామరాజు తప్పకుండా వస్తాను, అయినా నీ మొహంలో ఈరోజు అసలైన సంతోషాన్ని చూస్తున్నాను అని సేటు అంటూ ఉంటాడు. చందు సేటు రామరాజు మాటలు చాటుగా ఉండి వింటూ ఉంటాడు. అప్పుడే రామరాజు, అవును సేటు, నిజంగా ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను. నా పెద్ద కొడుకు పెళ్ళి నా చేతుల మీదుగా చేస్తున్నందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. నా ఇద్దరు కొడుకులు నాకు తెలియకుండా ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకొని నా పరువు తీశారు. కానీ నా పెద్ద కొడుకు మాత్రం నా మీద ఉన్న ప్రేమతో నా మాటకి కట్టుబడి తను ప్రేమించిన అమ్మాయిని కూడా వదిలేసుకున్నాడు. ఇంతవరకు తన ప్రేమ విషయం తప్ప ఏ విషయంలోనూ నా పెద్ద కొడుకు నన్ను మోసం చేయలేదు, నాకు అబద్ధం చెప్పలేదు, ఇక ఎప్పటికీ కూడా చెప్పడు. నా పెద్ద కొడుకు అంటే నాకు అంత నమ్మకం అని రామరాజు మాట్లాడుతూ ఉంటే సేటు అయితే ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటాడు. ఇక చందు కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. నన్ను క్షమించండి నాన్న, మీతో అన్ని విషయాలు చెప్పుకునే నేను ఈ డబ్బు విషయంలో మాత్రం చెప్పుకోలేకపోతున్నాను, నాది చెప్పుకోలేని పరిస్థితి అని చందు బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే సేటు సరే అని రామరాజుతో మాట్లాడి పంపించేస్తాడు. రామరాజు వెళ్ళిపోయిన తర్వాత సేటు చందు దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి చందు, మీ నాన్నగారికి నువ్వంటే ఎంత ప్రేమ, అభిమానం, నమ్మకమో చూసావు కదా, మరి ఎందుకు ఈ డబ్బు విషయంలో మీ నాన్నకి చెప్పడం లేదు? మీ నాన్నగారికి చెప్తే తను ఖచ్చితంగా ఒప్పుకుంటాడు, నీ కష్టాన్ని తీర్చుతాడు అని చెప్పగానే అప్పుడు చందు, లేదు సేటు, నేను ఇప్పుడేమీ చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నాను, దయచేసి నాకు డబ్బు ఇవ్వండి అని చందు అంటాడు. సారీ సారీ చందు, నీకు డబ్బు ఇవ్వలేను. మీ నాన్నగారి మీద ఉన్న నమ్మకంతో ఇన్ని రోజులు మీ నాన్నగారికి అప్పు ఇస్తూ వస్తున్నాను, కానీ ఇప్పుడు నిన్ను చూసి ఎలా ఇవ్వగలను? ప్లీజ్ చందు, నన్ను బలవంతం చేయకు అని సేటు చెప్పగానే ఇక చందు ఏమీ చేయలేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇక చందు అలా రోడ్డుపై తనకి తెలిసిన వాళ్ళందరినీ కూడా డబ్బు గురించే అడుగుతూ ఉంటాడు. ఇక ప్రేమ కూడా కాలేజీకి వెళ్ళి వస్తూ చందుని గమనిస్తూ ఉంటుంది. ఇక తను ఒక చోట ఉండి చందు అందరినీ డబ్బు అడుగుతూ చాలా బాధపడుతూ ప్రాధేయపడుతూ ఉండడం చూసి ప్రేమకి ఒక్కసారిగా ఆశ్చర్యం వేస్తుంది. ఇదేంటి, బావగారు అతనితో ఏం మాట్లాడుతున్నారు, అంత సీరియస్గా మాట్లాడుతున్నారేంటి, అతను ఏవో లేవు అని చెప్తున్నారు, బావగారేమో చాలా టెన్షన్ పడుతూ బ్రతిమలాడుతున్నారు, అసలు ఏమై ఉంటుంది అని ప్రేమ అనుకుంటూ ఉంటుంది. ఇక చందు అతని డబ్బు అడుగుతూ ఉంటే అతను మాత్రం కుదరదు చందు, నిన్నే నా దగ్గర ఉన్న అమౌంట్ వేరే వాళ్ళకి ఇచ్చేశాను అని చెప్పగానే చందు చాలా బాధగా ఏమీ చేయలేక అక్కడి నుంచి బైక్పై వెళ్ళిపోతాడు. చందు వెళ్ళిపోయడం ప్రేమ చూసి, లేదు బావగారు ఏదో విషయంలో చాలా బాధపడుతూ నలిగిపోతున్నారు, అసలు ఏంటో తెలుసుకోవాలి అని ఇక ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటుంది. ఏమండి, ఇప్పుడు అతను మీతో ఏం మాట్లాడారు అని అడుగుతుంది. అప్పుడు అతను, చందునా తనకి అర్జెంటుగా 10 లక్షలు కావాలంటమ్మా, అందుకే అప్పు ఇవ్వమని అడుగుతున్నాడు. నా దగ్గర డబ్బుంటే నిన్నే ఒకరికి ఇవ్వాల్సింది ఇచ్చేశాను, డబ్బు దొరకదని చెప్పేశాను అని చెప్పగానే ప్రేమ షాక్ అయిపోతుంది. ఇదేంటి, బావగారికి ఇప్పటికిప్పుడు 10 లక్షలతో పని ఏముంది, పెళ్లి ఖర్చులకి అడుగుతున్నాడు అనుకుంటే మామయ్య గారు పెళ్ళికి కావాల్సిన అన్ని ఖర్చులు కూడా చూసుకుంటున్నారు కదా, మరి బావగారికి ఈ 10 లక్షలతో ఏంటి పని అంటే బావగారు ఇంకేదైనా అవసరానికి డబ్బు అడుగుతున్నారా అని ప్రేమ ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ ఉండగా లేదు, ఏదో జరుగుతుంది, బావగారు మాతో చెప్పుకోలేక ఏ విషయంలో నలిగిపోతున్నారు అని చెప్పి ప్రేమ అనుకుంటూ, ఒకవేళ ఆ భాగ్యం కుటుంబానికి కానీ పెళ్ళికి కావలసిన ఖర్చుల కోసం బావగారు ఇలా అందరినీ అప్పడుగుతున్నారా అని ప్రేమ అనుకుంటూ ఉండగా ఇంతలోనే ప్రేమకి ఇక భాగ్యం వాళ్ళు గుర్తొస్తారు. భాగ్యం వాళ్ళు పైకి డబ్బున్నట్టుగా కనిపిస్తున్నా కూడా వాళ్ళ మాటలు ప్రవర్తన అంతా కూడా డబ్బు లేని పేదవాళ్ళలా ఉంది. అంటే ఈ విషయంలో డౌట్ లేదు, బావగారు ఆ పెళ్ళికి కావలసిన ఖర్చుల కోసమే డబ్బు అప్పు అడుగుతున్నట్టున్నారు. తెలుసుకోవాలి, ముందు భాగ్యం ఇంటికి వెళ్ళి అసలు నిజమేంటో తెలుసుకోవాలి అని ప్రేమ నేరుగా భాగ్యం ఇంటికే వెళ్తుంది. ఇక ఇంటికి వెళ్ళి లోపల చూస్తూ ఉంటుంది. లోపల ఇక భాగ్యం భాగ్యం భర్త, శ్రీవల్లి అందరూ కూడా కూర్చొని పెళ్లి గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ప్రేమ మాత్రం కిటికీలోంచి వాళ్ళని గమనిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక భాగ్యం భర్త, ఏమండి ఆవిడగారండి, నాకైతే చాలా భయంగా ఉందండి అని అంటే, అప్పుడు ఇక భాగ్యం భయమా దేనికి అని అంటుంది. అప్పుడు అతను, దేనికంటారేంటండి, ఇంకో 2 రోజుల్లో పెళ్ళి, ఇప్పటి వరకు డబ్బిస్తానన్న అల్లుడు డబ్బు తీసుకురాలేదు, మరి పెళ్ళి ఎలా చేస్తారు అని అడుగుతాడు. ఇక ఆ మాటలు విని ప్రేమకైతే అర్థమైపోతుంది, బావగారు డబ్బు అడిగేది వీళ్ళ కోసమేనా అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీవల్లి కూడా, అవును అమ్మోయ్, నేను కూడా అదే టెన్షన్ పడుతున్నాను, పుసుక్కున ఆయన డబ్బు ఎక్కడా దొరకలేదు అంటే పరిస్థితి ఏంటమ్మా, మనకి డబ్బు లేదని, మనం దేనికి పనికిరాని పేద కుటుంబంలోకి వచ్చామని వాళ్ళకి తెలిసిపోతే ఎలా అని శ్రీవల్లి అంటుంది. ఇక ఆ మాటలు విని ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పుడే భాగ్యం, టెన్షన్ దేనికి అమ్మాడు, ఇప్పుడు ఈ పెళ్లి జరగడం మనకంటే ఆ రామరాజుకి ఆ చందుకే ఎక్కువ ముఖ్యం. ఎందుకంటే ఆ చందుకి ఇంతకు ముందు 2-3 సంబంధాలు చూస్తే అవన్నీ కూడా ఎత్తిపోయాయంట. చివరికి నీతో కుదిరిన ఈ సంబంధమే పెళ్లి పీటల వరకు వచ్చింది. ఇప్పుడు ఈ పెళ్లి ఆగిపోతే ఆ రామరాజు పరువు తక్కువైందని గుండె పగిలి అక్కడే చేస్తాడు. తండ్రి అంటే ఎంతో ప్రేమ అభిమానం ఉన్న చందు అది చూసి తట్టుకోలేడు. ఇప్పుడు నీ మీద ప్రేమతో కాకపోయినా వాళ్ళ నాన్న గురించి ఆలోచించైనా ఎలాగైనా ఈ పెళ్లి జరగాలి అని డబ్బు ఏదోలాగా అట్టుకొస్తాడు చూడు అని చెప్పగానే ఇక భాగ్యం భర్త శ్రీవల్లి అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ప్రేమ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అంటే వీళ్ళాడుతుందంతా నాటకం అన్నమాట. ఈ ఆస్తి, ఈ ఇల్లు, వీళ్ళ మాటలు, బంగారం అంతా కూడా పచ్చి అబద్ధం. డబ్బున్న వాళ్ళలా నటించి మా బావగారిని మామయ్య గారిని మోసం చేస్తున్నారన్నమాట అని ప్రేమ అనుకుంటూ ఉంటుంది. అప్పుడే భాగ్యం, చూడమ్మా నీకింకా చాలా విషయాలు చెప్పాలి. నువ్వు పెళ్లి చేసుకొని అత్తగారింటికి వెళ్ళిన తర్వాత అత్తగారు మామయ్య గారు తోటి కోడళ్ళు అని వాళ్ళతో ప్రేమగా కలుపుగోలుగా ఉండకూడదు, కాస్తంత బెట్టు చేయాలి. ఆ ఇంట్లో నీదే పై చేయి అన్నట్టుగా నువ్వు చేసుకోవాలి, అందరూ నీ చెప్పు చేతల్లో ఉండేలా చేయాలి అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, ఎట్టాగమ్మా ఆ ఇంట్లో నాకంటే ముందుగా ఇద్దరు కోడళ్ళు వెళ్ళారు కదా, వాళ్ళ మీద నేను పై చేయి ఎలా సాధించగలను అని అంటుంది. అప్పుడు భాగ్యం, ఓసి పిచ్చిదానా, నీకు ఆ భయం ఎందుకే, ఈ భాగ్యం ఉంది కదా, నేను ఆడించినట్టల్లా నువ్వు అక్కడ ఆడావనుకో వాళ్ళు నీ చేతిలో ఎలా ఆడాలంటే అలా ఆడతారు, చూస్తూ ఉండు. అక్కడి ఆస్తులన్నీ కూడా లాక్కొచ్చి మనం ఇక్కడ పెద్దగా ఎదిగిపోవాలి అని ఇక భాగ్యం అంటూ ఉంటే ప్రేమ షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అంటే ఇదంతా వీళ్ళ మోసం అన్నమాట. మా కుటుంబాన్ని విడదీసి మమ్మల్ని బాధ పెట్టడానికే ఈ పెళ్లి చేస్తున్నారన్నమాట. లేదు, ఈ విషయాన్ని వెంటనే మా వాళ్ళకి చెప్పాలి అని ప్రేమ పరిగెడుతూ ఉంటుంది. అలా పారిపోతూ ఉంటే అక్కడే ఉన్న పూలకుండికి కాలు తగలడంతో ఆ పూలకుండి కింద పడిపోయి శబ్దం వస్తుంది. ఆ శబ్దం విని ఇక భాగ్యం, శ్రీవల్లి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఎవరో వచ్చినట్టున్నారు అని వెళ్ళి చూసేసరికి ఇక ప్రేమ కంగారుగా అక్కడి నుంచి పారిపోతూ ఉంటుంది. ప్రేమను చూసి భాగ్యం, శ్రీవల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక భాగ్యం, అమ్మ ఈ ప్రేమ మన గురించి మొత్తం తెలుసుకుంది, ఇప్పుడు కానీ వెళ్ళి అక్కడ ఈ మన గురించి చెప్పింది అంటే ఇక ఈ పెళ్ళి జరగదు, లేదు అలా జరగడానికి వీల్లేదు, ఏం చెయ్యాలి, ఎలాగోలా దీన్ని ఆపాలి అని భాగ్యం అనుకుంటూ ఉంటుంది. వెంటనే తన ఫోన్ తీసి ఇక తనకి తెలిసిన మస్తాన్ అనే వ్యక్తికి ఫోన్ చేస్తుంది. భాగ్యం నుండి ఫోన్ రాగానే చెప్పక్క అనగానే, రేయ్ మస్తాన్, నీకు ఈ పెళ్ళి అయిపోయిన తర్వాత ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను. ఇప్పుడు అట్నుంచి ఒక అమ్మాయి వెళ్తూ ఉంటుంది, ఎలాగైనా ఆ అమ్మాయిని పట్టుకొని బంధించండ్రా అని చెప్పగానే, సరే అక్క నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఇక దారిలో కాపు కాస్తూ ఉంటారు. అప్పుడే ఇక ప్రేమ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ప్రేమను చూసి ఇక మస్తాన్, ఆ అమ్మాయి ఈ అమ్మాయే పట్టుకొనరా అని చెప్పగానే ఇక ప్రేమ దగ్గరికి వెళ్తూ ఉంటారు. వాళ్ళని చూసి ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రేయ్ ఎవర్రా మీరు, నన్ను వదలండి, నేను వెళ్ళాలి అని అంటుంది. అప్పుడు ఆ రౌడీలు, చూడమ్మాయి నిన్ను కిడ్నాప్ చేయమని మాకు డబ్బిచ్చారు, మర్యాదగా నోరు మూసుకొని మాతో రా అని చెప్పి రౌడీలు ప్రేమని ఎత్తుకెళ్తూ ఉంటారు. ఇక అలా ప్రేమని తీసుకెళ్తూ ఉంటే అప్పుడే విశ్వ కూడా బైక్ పై వస్తూ ఉంటాడు. విశ్వ బైక్ పై వస్తూ ఉంటే ఇంతలోనే అటుగా ప్రేమని కొంతమంది రౌడీలు ఈడ్చుకెళ్తూ ఉండడం చూస్తాడు. ఇక తన చెల్లెల్ని రౌడీలు పట్టుకెళ్తూ ఉంటే విశ్వ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అమ్మ ప్రేమ అని చెప్పి వెంటనే పరిగెత్తుకుంటూ ఆ రౌడీలకి అడ్డుగా వస్తాడు. ఇక అక్కడికి విశ్వ రావడం చూసి రౌడీలు ఒక్కసారిగా షాక్ అయిపోతారు.
ఇక ప్రేమ అయితే చాలా సంతోషపడుతూ అన్నయ్య అని చెప్పి విశ్వ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక అప్పుడు విశ్వకి రౌడీలపై చాలా కోపం వస్తుంది. రౌడీలు విశ్వతో, చూడు ముందు ఆ అమ్మాయిని మాకు అప్పగించి ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే అనవసరంగా నీ ప్రాణాలు పోతాయి అని చెప్పగానే ఇక విశ్వ ఎంత ధైర్యం ఉంటే నా చెల్లెల్ని ఎత్తుకొస్తారా అని చెప్పి విశ్వ రౌడీలని చితక్కొడుతూ ఉంటాడు. అది చూసి ప్రేమ అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక విశ్వ రౌడీలని చితక్కొడుతూ ఉంటే రౌడీలు భయపడి పారిపోతూ ఉంటారు. అప్పుడే ఇక విశ్వ ఒక రౌడీని బాగా చితక్కొడుతూ, చెప్పరా నా చెల్లెల్ని ఎత్తుకురమ్మని ఎవరు చెప్పారు చెప్పరా అని బాగా కొడుతూ ఉంటాడు. ఇక విశ్వ దెబ్బలు తట్టుకోలేక ఆ రౌడీ భాగ్యం పేరు చెప్తాడు. మాకేం తెలియదయ్యా, ఆ భాగ్యమే ఈ అమ్మాయిని కిడ్నాప్ చేయమని చెప్పింది, అందుకే చేశాం అని చెప్పగానే విశ్వ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ప్రేమ కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. వాళ్ళ గురించి నాకు నిజం తెలిసిపోయింది అని నన్ను కిడ్నాప్ చేయించాలని చూశారన్నమాట అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక విశ్వాకైతే ఆ భాగ్యంపై పట్టరాని కోపం వస్తుంది. ఇక వెంటనే ప్రేమని తీసుకొని నేరుగా భాగ్యం ఇంటికే వెళ్తాడు. ఇక విశ్వ అక్కడికి రావడం చూసి భాగ్యం, శ్రీవల్లి అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక విశ్వ, భాగ్యం ఎందుకు నా చెల్లెల్ని కిడ్నాప్ చేయించాలని చూసావు అని చెప్పగానే ఇక భాగ్యం షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇదిగో అబ్బాయి, నేనెందుకు మీ చెల్లెల్ని కిడ్నాప్ చేయించాలని చూస్తాను, నాకేంటి తెలీదు అని అంటుంది. భాగ్యం అలా అనేసరికే విశ్వాకి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే భాగ్యం చెంప పగలగొడతాడు. ఇక అది చూసి భాగ్యం, శ్రీవల్లి, భాగ్యం భర్త అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ప్రేమ మాత్రం చాలా నవ్వుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది. ఈ విధంగా ప్రేమని కిడ్నాప్ చేయాలని చూసి భాగ్యంకి విశ్వ బుద్ధి చెప్పబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.